ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కనికట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను బొట్టు. చెరబెట్టినో నోడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో, అయినా గాని ఏ సుర్ర నన్ను తక్కువ అంచనా, రెపరెపలాడిందిర జెండా.
ఈరోజు తాడేపల్లిగూడెం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వన సమారాధనకు అందరూ కూడా ఆహ్వానితులు, అందరూ కూడా రావాలని చెప్పేసి ఇప్పటికే కోరుతున్నారు. ఇప్పటికే కూడా వేదిక వద్ద అందరూ కూడా ఉన్న పరిస్థితి. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ప్రెస్ క్లబ్లో మెంబర్ అయితే ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇక్కడికి వచ్చి తమ అమూల్యమైన సమయాన్ని ఇక్కడ కేటాయించాలి. నిత్యం ఒత్తిడిలో ఉండే మన అందరం కూడా ఈరోజు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పండగ వాతావరణం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పటికే కూడా ఏర్పాట్లు కూడా పూర్తి చేసిన పరిస్థితి ఇక్కడ మనకి కనిపిస్తుంది. అందరూ కూడా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో తమ్మిశెట్టి రంగా సురేష్ అధ్యక్షుడిగా నిర్వహిస్తున్న ఈ ప్రెస్ క్లబ్కు సంబంధించి వన సమారాధనకి అందరూ కూడా ఫ్యామిలీలతో రావాలని కోరుతూ ఉన్నాం.
జర్నలిస్టుల ఆత్మీయ సమ్మేళనం ఈరోజు మార్కెట్ యార్డు ఆవరణలో జరుగుతుంది. కావున ఆత్మీయ విలేకరులు అందరూ ఫ్యామిలీతో వచ్చి గడపాల్సిందిగా కోరుతున్నాను.
ధ్యేయంగా పెట్టుకుని గత 2 సంవత్సరాలుగా తాడేపల్లిగూడెంలో జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వార్తల పరంగా కానీ, కీర్తి ప్రతిష్టల విషయంలో కానీ జిల్లాలోనే తాడేపల్లిగూడెం ప్రెస్ క్లబ్లో ఉన్న సభ్యులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే జిల్లాలో చాలామంది రిపోర్టర్లు అయ్యో తాడేపల్లిగూడెంలో మేము జర్నలిస్టులు కాలేకపోయామనే పరిస్థితి తీసుకొచ్చిన మన మిత్రుడు, సోదరుడు మన రంగ సురేష్ గారు అధ్యక్షుడిగా ఉండి 2 సంవత్సరాలు చాలా బాగా చేశారు. అయితే
రంగ సురేష్ నాయకత్వం వర్ధిల్లాలి.